నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మిషాలి వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఎట్టికేలకు బెయిల్ మీద బయటకు వచ్చారు బయటకు వచ్చిన తర్వాత మీడియా ముందు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం ఎప్పుడొచ్చినా సరే నన్ను అక్రమంగా వేధిస్తూ ఉంటుందని తను వ్యాఖ్యలు చేస్తున్నారు మరో పక్క ఏమో డెబ్బై మూడు రోజులు జైల్లో ఉంచి అక్రమంగా అరెస్ట్ చేసి నన్ను వేధిస్తున్నారని మిథున్ రెడ్డి వ్యాఖ్యలు చేస్తున్నారు అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు వారిని అడిగే విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం సార్ సార్ మిథున్ రెడ్డి ఇప్పుడు జైలు మీద బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడుతానే కూటమి ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా సరే నన్ను వేధిస్తూనే ఉంటుందానని వ్యాఖ్యలు చేస్తున్నారు ఇది వాస్తవం అంటారా సార్ ఏమంటారు సార్ ఇప్పుడు బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత అలాగే మాట్లాడతారు వాళ్ళు ఎందుకంటే గుర్తుపన్ను ఎందుకు డెబ్భై మూడు రోజులు ఉంటాయండి అతను ఐదు కోట్ల రూపాయలు ఇది ముడుపులకు సంబంధించిన అసలు స్కామ్ ఉందా ఇంకా ఇది ఓన్లీ ట్రయలర్ మాత్రమే టేజర్ ఐదు కోట్లు ట్రైలు అతను అతని అకౌంట్లోకి వచ్చినటువంటి రుజువైంది కదా అతను మామూలు వ్యక్తి ఏం కదా అతను వేధించాలంటే పూర్తి స్థాయిలో కేంద్ర పెద్దలు అందరూ అండదండలు ఉన్నవాడు వాళ్ళతో అంటగాగినవాడు ఏకంగా స్పీకర్ చైర్లో కూర్చున్నవాడు కమిటీల్లో ఉన్నవాడు కదా ఇతను ఏ చిన్న చితకవాడు కాదు కదా వేధించడానికి ఇతను నిజంగా అలాగంటే పరుణ నష్టం దాబాయి నాకు అన్యాయం జరిగింది ఆ డిపార్ట్మెంట్ సిట్ మీదనే చంద్రబాబు గారి మీద వాళ్ళ మీద కూటం ప్రభుత్వం మీద పరుణ నష్టం దాబాయి చూద్దాం మూసు కూర్చారా పోల్చొక్క అని చెప్తారు వాళ్ళు ఎందుకంటే ఏదో దయదేలిచి సరే వెళ్ళు అన్నారు వారు యాక్షన్ చేస్తా మనల్ని వాళ్ళు పెడతారని చెప్తారు డెఫినెట్గా ఎంతో కొంత బతిమాలకుంటేనే కొంచెం వెసులుబాటు ఇస్తారు సరే వీటి వల్ల ఏం పెద్ద నష్టం జరగదులే అని ఎందుకంటే ఆల్రెడీ రుజువులైన ఇతను సాక్ష్యాలను ఏమీ మార్చలేడని నమ్మితే ఇస్తారు మరి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే కూడా ఇదే చెప్తాడా ఎంత రాచకం చేసి ఎంత దారుణమైన సొమ్ము దొబ్బేసి ఇంత నాసిరకం మధ్య ఎన్ని నిజం కాదా నువ్వు తాగు ఆ మధ్య నాశిరకం మద్యం తాగి ఎన్ని కుటుంబాలు ఆ వస్తువులు తాగలదా మీకు సిగ్గు లేకుండా మాకు మా తప్పు ఏం లేదు నీది లేదు మరి ఎవరిది ఉంది పాత్ర ఇందులో నీ నా పాత్ర లేదు అంటున్నాడు మరి ఎవరిది ఉందో చెప్పు ఎవరిది ఉందో చెప్పు ఏమో తెలియదు గుర్తు లేదు మర్చిపోయాను దాడి సీట్లే ఉన్నాడు ఆ మాత్రం గుర్తుండదా నీకు ఏం జరిగిందో తెలియదు ఆ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి దగ్గర వంగవంగి నిలబడతావు నువ్వు ఆ కాడ నిలబడితే నీకు సీటు కూడా ఇవ్వడవు జగన్మోహన్ రెడ్డి వినసం చూసిన వాళ్ళు చెప్పారు ఎల్వో నోటుకొచ్చు ఏం వస్తుంది మాట్లాడుతున్నారండి వాళ్ళు కలిష్టమైనట్టు తల ఉంచుకుని పోవాలి సత్యం రామలింగరాజులవాడు రెండు సంవత్సరాలు ఉన్నాడు ఆయన అక్కడ ఉన్న పాలకులు అన్ని రాజశేఖర రెడ్డి వీళ్ళందరినీ ఈయన బయటకు వచ్చి నోరు ఎప్పకూడదని లోపల పెట్టేశారు అతన్ని ఏ తప్పు చేయకుండా అతను చేసిన తప్పును ఒప్పుకుని అతను అంతా అతను సరెండర్ అయ్యాడు ఎవడ పట్టుకోలేదు తెలుసా మీకు ఆయన సిగ్గుతోడు ముఖం చూపించలేదు ప్రపంచం మీకు సిగ్గులేదు కాబట్టి ప్రజల సొమ్ము దొంగలించి ఆస్తులు ఆక్రమించి భూములు కొల్లగొట్టేసి బయటకు వచ్చి మీ ఇష్టంలో మాట్లాడుతున్నారు శివిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఇతకరులు బొట్లు పెట్టుకుని మాట్లాడతాడు కొత్త పంతులు గారికి నామాలు ఎక్కువ అన్నట్టుగా ఉంటుంది అతని నెవారం ఇంకో పక్కనేమో ఏమో పరకామలో దొంగలందరం మీ వాళ్ళే వెంకటేశ్వర స్వామి సొమ్ము కూడా కొట్టేస్తారు ఇలా బాబు ఏమో అటవీ భూములు కొల్లగొట్టేస్తాడు మదన పెళ్లి ఫైల్స్ ఏడు చెప్పు వీడు ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా వేధిస్తుందా మీరంటే ఇష్టం మరి ముద్ది ఎట్టుకుంటారు మిమ్మల్ని ఒక అంతా కేడరంతేమనుకుంటున్నాను మిమ్మల్ని వదిలేస్తున్నారు అనుకుంటున్నారు అసలు అరెస్ట్ అవుతావు అని అనుకున్నారు తప్పు చేయకుండా ఎస్టాబ్లిష్మెంట్ అవ్వకుండా ఇది ఇది ఎవడో చెప్పిన గాలి మాటలు కాదు గూగుల్ టేక్అవుట్ ద్వారా వాట్సాప్లో మీ సంభాషణలో ఇవన్నీ కూడా రిట్రీవ్ చేశారు మీరు ఏమవుకున్నా చరిపెద్దాం అనుకున్నా చరిపెత్తే చెరిగిపోదమ్మా ఇది నీటి మీద రాతలు కాదు ఇది శిలా శాసనం మీరు చేసిన తప్పులన్నీ కూడా ముద్రింపబడ్డాయి సార్ చుట్టూ సీసీ కెమెరాలు పెట్టి మాట్లాడకుండా చేశారు నన్ను వేధిస్తానే ఉన్నారు అని వ్యాఖ్యలు చేస్తున్నారు మిథున్ రెడ్డి మాట్లాడనికూడదు మేము మాట్లాడుతూ జైలు కూర్చుని గోడలతో మాట్లాడతావా సీసీ కెమెరాలు పెట్టకపోతే నువ్వు పీక్ కోసేసుకున్నావు అనుకో ఎవడ కోసేసాడు అంటారు కదా సీసీ కెమెరాలు ఉంటే నువ్వు కోసుకున్నావు ఎవడ కోసేవాడు తెలుతుంది కదా అవును కదండి ఇప్పుడు వీళ్ళతో ప్రమాదం ఎలాగుంటుంది అంటే వాళ్ళు తలకే గోడకేసి కొట్టేసుకుని ఎవడొచ్చి కొట్టేడు అంటారు అలా ట్రక్ వీళ్ళు ఏమైనా అమ్మ చాలా దారుణమైన మనుషులు వెళ్ళి ఇప్పుడు తల గోడకేసి కొట్టేసుకుంటాడు ఇదిగో రాత్రి అక్కడ వచ్చి కానిస్టేబుల్ అని కొట్టేసేడు కొట్టించేడు చంద్రబాబు అంటారు అంచేత జాగ్రత్త వీళ్ళ విషయంలో వాళ్ళకన్నా వీళ్ళకి ఎక్కువ భద్రత ఇవ్వాలి వాళ్ళు లేదా జగన్మోహన్ రెడ్డి టికెట్ తీసేస్తాడు పైకి పక్క పాము వెళ్తే వెళ్తే పోతారు పాము ఏం ఊసిపోయినప్పుడు కాటేసిపోద్ది అలాంటి వాళ్ళు వెళ్ళి మామూలు మనుషులుగా మృగ మృగాలు కూడా ఆకలి తీరితే దాని దారిని అది పోతుంది ఇప్పుడు ఏదన్నా క్యారియింగ్ ప్రెగ్నెంట్ తోట ఉన్న జంతువుల చూస్తే కూడా ముట్టుకోకుండా పోతాయి వీళ్ళకి అదేం లేదు కదా దుర్మార్గం కదా పచ్చిబిడ్డలా లేకపోతే వీళ్ళనేటువంటి చూడకుండా అంత దారుణం రుయ్యా హాస్పిటల్ చిన్నపిల్లలు అనుమతి చచ్చిపోండి వాళ్ళ మాత్రం హాస్పిటల్ ఈ చవిరెడ్డి వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా పెట్టుకున్నారు ఆక్సిజన్ సిలిండర్లో ఆ రూమ్లో జా కరోనా వచ్చినప్పుడు స్పెషల్ స్పెషల్గా జరి ఇంటితో పుట్టారు ఏమన్నా నీళ్ళు జైల్లో కోర్టు చెప్పేంత వరకు వసతులు కల్పించలేదండి వసతులు ఎందుకు కల్పించాలండి జైల్లో నీకు ఏంటి స్పెషల్ నేను నేరం ఏదన్నా చిన్నదా చిన్న ఏదో పెట్టికేసి ఇది ఏమన్నానే అసలు ఈ ప్రపంచంలో ఈ దేశమే ఇస్తూ పోయేంత పెద్ద స్కామ్ ఇది నీకు అసలు మామూలు సొత్తు ప్లేట్లో భోజనము సొత్తు గిన్నెలో నీళ్లు పెట్టాలి అక్కడ పట్టుకుండలో కొండలో నీళ్లు టాయిలెట్ అందరితో పాటు కామన్ టాయిలెట్కి వెళ్ళాలి కానీ నీకు ఇంటికాడ నుంచి భోజనము పరుపు టెక్క ఫ్యాను ఏసీ అన్నీ ఏర్పాటు చేశారు ఇది చాలా గొప్ప ప్రజాస్వామ్యం ఇది ఇక నేరస్తులందరూ కూడా అది అడగాలి పది రోజులు కూడా స్నానం చేయినోడు ఒళ్ళెండగా గజ్జి పెట్టినోడు జేబులు కొట్టేసేవాడు కూడా నాకు ఈ సౌకర్యాలు కావాలని అడగాలి ఈ జడ్జి గారు ఏమంటారో చూడాలి ఏంటంటే దారుణమంత పరిస్థితి మన దేశంలో రెండు రకాలు ఉన్నాయండి రెండు వర్గాలు సంపన్న వర్గము పేదవారు రాజ్యాధికారం ఉన్నవాళ్ళు లేనివాళ్ళు ఇలా ఈ రెండే వర్గాలకి నిండిపోయి ఉన్నారు మధ్యతరగతి దిగువ మధ్య తరగతి నుంచి కింద వరకు వీళ్ళకే చట్టాలు రాజ్యాంగము దేశము ఇవన్నీ అమలు అవుతూ ఉంటాయి హక్కులు ఇలాంటివన్నీ కూడా ఆ పై వాళ్ళకి అమలు అవుతూ ఉంటాయి బాధ్యతలే ఉండేవాళ్ళకి ఎంత కొల్లగొట్టేసినా కొలగొట్టేసి కూడా బాగుంటారు అందులో కొంత మాకు ఇవి అంటారు అంతే మీరు కూడా ఏం చేయాలంటే ఏ మార్గం ద్వారా అయినా సరే డబ్బులు కొల్లగొట్టేసి పోగొట్టుకుని ఎవడన్నా పట్టుకోవడానికి వస్తే కథ పాడొస్తే హ్యాపీగా ఉండొచ్చు మీరు ఇదే మెసేజ్ ఇస్తున్నారు వాళ్ళు కాబట్టి ఈ స్వాతంత్రం నాకు వద్దనిపిస్తుంది నాకు నాకు స్వాతంత్రం కావాలని అనుకునేవాళ్ళు నాకు స్వాతంత్రం వచ్చిందని వాళ్ళు కానీ ఈ స్వాతంత్రం డె బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ ఇవన్నీ ఉద్రబాబు ఈ ప్రజాస్వామ్యం ఎవడొకటి పాలన కింద ఉంటే పోనీ ఒక ఏడుపు ఏడుతో ఉండొచ్చు రోజుని ఆడనించి ఎత్తనాడాడు కొట్టి అత్తనాడు తిట్టేత్తనాడు కూర్చోవచ్చు అది ఏమీ లేకుండా ఉండి కూడా ఏడవలసి వస్తూ ఉండదు దురదృష్టం కదా సర్వస్వతంత్ర సర్వసత్తాక భారతదేశంలో ఉండి ఈ రోజు ఈ ఏడుపుల కంటే కూడా ఎవడొకటి పొరడచ్చి కొడతున్నాడని గోపడు ఏడితే బాగుంటుంది కదా ఆ ఏడుపుకి అర్థం ఉంటుంది కదా ఈ ఏడుపుకి అర్థం లేకుండా పోతుంది ఇది పరిస్థితి సార్ ముఖ్యంగా మరి ఇప్పుడు కేసుల మీద ఉన్న వాళ్ళు బెయిల్ మీద ముందుకు వస్తే ఇప్పుడు ప్రజలు అడుగుతున్నారు నీరు గారిపోతున్నట్టు అయిపోయింది ఇప్పుడు ఏముండదండి ఇప్పుడు బెయిల్ రాకుండా ఎవడ ఆపలేడు దాని గురించి భయపడకూడదు బెయిల్ వస్తే ఏమవుద్ది అలాగే డెబ్బై రెండు రోజులు ఉన్నాడు అందుకన్నా ఎక్కువ రోజులు ఏం పెడతారు అతను అతనే ఏం కాదు నిజంగానే ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ బాలాజీ గోవిందప్ప వాళ్ళు నూట మూడు రోజులు ఉన్నారు ఇంకోడైతే రెండు వందల రోజులు ఉన్నాడు ఇల్లు ఏమి ఇలాగే అలాగే వచ్చే లేదు వాళ్ళ వల్ల వాళ్ళు బయటకు వస్తే సాక్ష్యాలు తారుమారు మారు చేయరనే నమ్మకం కలిగితే జడ్జి గారికి ఇస్తాడు ఆ జడ్జి గారు విచక్షణ అదే మరి మన మన వ్యవస్థలో విచక్షణ మనం ఉంటుంది ఆ విచక్షణ విచక్షణాధికారం కలిగిన వాళ్ళ నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది దేశ భవిష్యత్తు వాళ్ళు సరిగ్గా ఉంటే పర్లే సరిగ్గా లేకపోతే మళ్ళీ లప్ప అయిపోతున్నాయి వీళ్ళ వీళ్ళు సిట్ అయితే వాళ్ళ చిత్తశుద్ధిని శంకించలేము వాళ్ళు బ్రహ్మాండంగా దర్యాప్తు చేశారు ప్రభుత్వం కూడా వీళ్ళు లోపలి పెట్టాలని చూస్తుంది ఆఖరి అమిత్ షా గారు వాళ్ళు కూడా ప్రభుత్వంలో భాగం బీజేపీ వాళ్ళ అనుమతి కూడా తీసుకోవాల్సిన దురదృష్ట పరిస్థితులు ఉన్నాయి ఎందుకంటే ఆళ్ళీళ్ళు ముందు తొమ్మిది గ్రీట్లు అంటించుకున్నారు కాబట్టి దాన్ని ఎడదీయాలని చాలా కష్టం ఏంటండి అని చేత అనుమతి కూడా కావాలి వాళ్ళు కన్విన్స్ చేస్తారు అది దొంగోడండి బంధిపడి దొంగ మీకు ఎందులో మొత్తం పంపలేదు కొంచమే పంపేది చాలా దుబ్బేసాడు అని చెప్తున్నారు వాళ్ళు అది అదంతా రికవరీ చేసి రాష్ట్రానికి ఎత్తే మీరు మాకేం ఇవ్వకపోయినా పర్లేదు అని ఏదో చెప్తున్నారు వీళ్ళు వెళ్ళి వెళ్ళినప్పుడు అలానే థ్యాంక్ యూ సార్